ఏర్పడా జగిత్యాల చనిపోయి ఆడుతున్నా కరోనాతో చనిపోయింది. కోటీశ్వరుడు అయిండు. జగిత్యాల పెద్ద బంగ్లా కట్టినాడు. అది ఎక్కడి నుంచో ఆ చెప్పులు లేక వచ్చింది నా ఇంటికి. శంకర్ వీడియోగ్రాఫర్ లేదు, దాని కింద 30-40 మంది జీతగాళ్ళు. ఏమీ లేని శంకర్. అట్లా దేవుడు అరకాయ బరక తీయాలి, దేవుడు అరకాయ బరక తీయాలి. అట్లా పేరు ప్రతిష్టలతో సంపాదించుకుని అద్దంట్లేను. కానీ నీ కొడుకులకు మీ విద్య రావాలి కదా. ఇప్పుడు అశోక్ ఉన్నాడు సుతారి, కష్టపడి సంపాదిస్తుండు. ఆయన కొడుకు ఆయన బిడ్డ ఇద్దరు మంచిగా దాన్ని కాపాడుకుంటే వాళ్ళ తల్లికి ఆయన భార్యకు ఆయనకు సంతోషం కదా. ఇప్పుడు నీ పిల్లలు కూడా దాన్ని కాపాడుకునే శక్తి సామర్థ్యం నీ పిల్లలకు వచ్చింది అనుకో, నీకు సంతోషం, నీ భార్యకు సంతోషం. బొడుబాబులు తెంపుకుంటా రూపాయి ఉంటే 10 రూపాయల కారు కొని, 10 రూపాయలు ఉంటే కోటి రూపాయల కారు కొని, కోటి ఉంటే 5 కోట్ల బంగ్లా కట్టి అటరా నా బంగ్లా అమ్ముతా. గిడి ఓన్లే జైతాన్ల భూమి వీడికి ఏముందా, మా పాలేరే వాడు, మా పాలేరే. నేను కొన్నానా? ఇప్పుడు నాకుందా జగిత్యాల భూమి? నేను కొన్నానా? నా ఇంటి కూడా మా పాలేలో ఇల్లు కొన్నాడు. అవు నా ఇంటి కూడా పాట కాందే, అది సంతానం కాలే. ఎన్నేళ్ళురా సంతానం? 11 ఏళ్ళు. 11 అర్థానికి సంతానం కాలే. హైదరాబాద్ దవాఖాను, బొంబాయి దవాఖాను అన్ని తిరిగిండు, మొత్తం దవాఖాను అన్ని తిరిగిండు. కానీ ప్రతి యజ్ఞానికి వచ్చిండు. అరే కొడుకు పుడతాడు పోరాన్న, నేను యజ్ఞం చేసిన నేను నువ్వు రావాలా అన్న, నాకు తెలుపుంది అన్నాడు. సరే నీ ఫోన్ నెంబర్ అప్పుడు సెల్ ఫోన్ రాలే, ల్యాండ్ ఫోన్ నెంబర్ అని పక్క ఇంటికి ఇది కట్టించింది. దాన్ని వజ్రం కాపాడినట్టు కాపాడినా మళ్ళీ యజ్ఞంకు చెప్పవేను. పదమా అలా అత్త పోయింది, దవాఖానకైంది, బిడ్డ గిన్నె నెల్లిప్పుడు అని చెప్పింది. మౌనస్వామి కాదన్నాడు, పటేల్ అవుతుంది అన్నాడు. ఏ ఇవాళ పటేల్ కొరకు అన్నం తినుకుంటే మీరు? అవునయ్యా, ఈయన పేరేందో అంజయ్యనే, నీ పేరు శంకర్ కాదు, శంకరా? మరి పటేల్ ఇంత మంచి ముచ్చట చెప్తుంది, మా ఊరోడా, మా ఇంటి మాట ఇల్లే అని చెప్తున్న. 11 అర్థానికి సంతానం కాలే, నీకు అత్తే రోడ్డు కూడా మౌనస్వామి గడ్డం పెట్టుకొని కాదు అని పలకని రాసిండు. అరే మళ్ళా యజ్ఞాలు ఇప్పుడు అంటే మళ్ళీ ఏడాది లోపల నీ కొడుకు పుడతాడు అని చెప్పిన, ఏడాది లోపల కొడుకు పుట్టిండు. కానీ నా మాట నేను నిలుచున్నా, నా మాట నేను నిలుచున్నా, వాని మాట వాడు నిలుచోలే.
ఆ బండలకి వెళ్ళిన పవర్ పట్టుక పీకింది, కొడుకును పట్టుకపోయిందాయా. మీకు 3 కొత్త సంపాదనలు అయితే మీరు ఆగరా? ఎక్కడికి పోతారు? ఇప్పుడు పాత వాళ్ళంతా వస్తుండ్రు, మళ్ళా తుక్కు తుక్కు తిడుతున్నా, అందుకొరకు తిట్లు అలవాటు అయినాయి. బలిసినాక బందా? ఏ పుణ్యం సంపాదించుకోవా, సేవ సంపాదించుకోవా? మళ్ళీ నీ కొడుకు ఎటో వీక్తే, నీ కోడలు ఏటో వీక్తే, నీ బిడ్డ ఏటో వీక్తే, నీ మనవరాలు ఏటో వీక్తే, నీ మనవడు ఏటో వీక్తే, మళ్ళీ గప్పుడు పటేలా?
అది కుర్చీ వచ్చింది పర్లే, కుర్చీ కుర్చీ వచ్చింది.
ఉండండి, ఇట్లా ఇట్లుంటే సపోర్ట్. అప్పుడు మళ్ళీ పటేల్, అందుకొరకే పటేల్ కోపం వస్తుంది. వీళ్ళే అటవీ దెబ్బలు. అవి మొన్న మా లక్ష్మి చెప్పింది పుష్ప తల్లి, అదొక ముండ చెప్పింది ఆడ కాసార ముండ, దానికాడ గడన కాడ కలిసిందాడ, దాని దెబ్బ దీని తగిలిందాడ, దీని దెబ్బ దాని తగిలిందాడ, నీ బిడ్డల ఏ అలాంటికెందుకు అలా ఎన్ని పాపాలు అగ్గాను. ఇప్పుడు శకుంతల పిల్ల నిన్న తెల్లందాకా కొమరయ్య, శకుంతల, పుష్ప ముగ్గురు. నేనే తాపుకోక, నేను కూడా నిద్రపోలే, ఫోన్ నేను ఎప్పుడు నిద్రపోను, అంత కష్టపడుతుండ్రు. ఎందుకు కష్టపడరు? మానుకోకనా? లంజలకు తిన్నది అరగక బోడకుంట్ల ముచ్చట్లు ఎందుకు పటేల మీద కండ్లు? అరే నీకేం బాధ ఉందో? అవు రంజిత నీ పేరు? అవు రంజితు ఎందుకో గొర్రె చచ్చిపోతూనే వచ్చిండు. అవు ఆమె 31 కూడా 32 అని ఆమె, ఈయన నాకు గొర్రెలు పోతున్నా ఈయనే ఇప్పుడు గొర్రె చేస్తలేదు. అయితే పటేలకు గొర్రె పొద్దున ఇచ్చిండు. నేను ఆ ఫోటోలు పెట్టిండు మొన్న, నా డబ్బాలు పెట్టిండు. సూపర్ ఉంది ఆ గొర్రె పొద్దు, ఆ గడ్డం బిడ్డం పెరిగింది. మొన్న ఆయన ఎవరు అది రాజుల బేరం రాజేంద్రలో పట్టుకొని వచ్చిండు. పట్టుకొని కల్చర్ తీసుకో, నేను కల్చర్ తీసుకుపోయినా అని చెప్పిండు. ఆయన కూడా ఆయనకేం దేవుడు అనుకో, ఇవాళ వచ్చిండా రాలే చూడు.